Hi, welcome to our channel. ఈరోజు నిన్న నేను మొదటి భాగం నోట్స్ పెట్టడం జరిగింది. ఈరోజు వీర తెలంగాణలోని రెండో భాగాన్ని మళ్ళీ మీకు అందిస్తున్నాను. ఇది చాలా ముఖ్యమైనటువంటిది విద్యార్థులకు. ఈ ప్రశ్నలు మన టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి మాటలన్నింటినీ తీసుకొని ఇది సృజనాత్మకతలో సొంత పదాలతో తయారు చేయబడినటువంటి ఈ ప్రశ్నలు ప్రతి ఒక్కరూ మీరు చదవాలనుకునే వాళ్ళు లేదా రాయాలనుకున్నటువంటి వాళ్ళు వీటిని ప్రిపేర్ అవ్వచ్చు. ఇందులోని ఆ రెండవ భాగంలో మొదటి ప్రశ్నగా తెలంగాణ నేలలో ఎంత బలం ఉన్నదో కదా అని కవి ఎందుకన్నాడు? ఇది మొదటి ప్రశ్న. అనగా దాని జవాబు, కోటి మంది తెలుగు పిల్లలను తెలంగాణ ఒడిలో పెంచింది, పదునైన కత్తులనిచ్చింది, వజ్రాయుధం అంతటి కఠినమైన భుజ పరాక్రమాలను చూపేటట్లు రాజుతో తలపడమంది. అందువలన ఈ తెలుగు నేలలో ఎంత బలం లేదా కాంతి ఉన్నదని దాశరథి గారి భావం. రెండవ ప్రశ్న, గడ్డిపోచ కూడా కత్తివలి మారడం అంటే ఏమిటి అనేది. దీనికి సమాధానంగా, సాధారణంగా గడ్డి మనం నడుస్తూ ఉంటే పాదాల కింద నలిగిపోయి వంగిపోయి ఉంటుంది. అయితే తిరిగి అది మన కాలు తీసిన వెంటనే అది నిలబడుతుంది. కానీ ఆ నిలబడి పడి లేచినటువంటి గడ్డి పరక కూడా కొన్నిసార్లు ఆ గడ్డి అన్నీ కలిపి ఒక దగ్గరికి చేరి అవి అరికాళ్లలో మనం వేస్తే ముళ్ళులా గుచ్చుకుంటాయి. ఒక్క అడుగు కూడా మనం సరిగా ముందుకు వేయలేం. అట్లాగే పిల్లలుగా పుట్టి తెలంగాణ బిడ్డలు యవ్వనం రాగానే కత్తి చేతన పట్టుకొని దయ లేకుండా నిజాంతో యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడని కవి అలా పోల్చాడు. ఇక మూడో ప్రశ్న, నవోదయం రావడం అంటే మీరు ఏమని అనుకుంటున్నారు అన్నది ఇక్కడ ప్రశ్న. దానికి జవాబుగా, ఉదయం అనేది రోజుకు మొదలు, అదే స్టార్ట్ అవుతుంది. ఉదయంతో రోజు ప్రారంభం అవుతుంది. అంటే ఉదయం అనేది రోజు మొత్తానికి తొలి అడుగు. ప్రతిరోజు ఉదయం జరుగుతూనే ఉంటుంది, రోజులు గడుస్తూనే ఉంటాయి. కానీ నవోదయం అంటే కొత్త ఉదయం. అంతవరకు మనం నిజాముల కాళ్ళ కింద నలిగిపోయి అనేకమైనటువంటి కష్టాలు పడి, బాధలు పడి, తిండికి సరిగా లేక ఒక పూట భోజనంతో మనం బ్రతకవలసి వచ్చింది. అందుకే దానికి ఈవేళ కొత్త రోజుగా, కొత్త ఉదయంగా ప్రారంభం అయింది. అప్పుడున్నటువంటి కష్టాలు లేవు, అప్పుడున్నటువంటి బాధలు లేవు, అప్పుడున్నటువంటి రజాకారుల ఆగడాలు కూడా ఇప్పుడు లేవు. ఇప్పుడు మనకు మనంగా మనం జీవించగలం. ఆ స్వాతంత్రం మనకి ఇప్పుడు వచ్చింది. అందుకే ఇప్పుడు మనం అభివృద్ధి చెందే ఆలోచనలకు అవకాశాన్ని ఎలా ఈ తెలంగాణను అభివృద్ధి చేయాలో అన్నది ఇప్పుడు మనం ఆలోచించుకొని మనం నవోదయాన్ని సృష్టించాలి. ఇది ఈ మూడు ప్రశ్నలకు జవాబు. దీన్ని జాగ్రత్తగా చూసుకొని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నా వాళ్ళు చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. మళ్ళీ మూడో భాగంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.